కనకపు సింహాసనమున సునకాన్ని కూసుండబెడితే ఎనకట గుణం మారకుండా మళ్ళా ఆ సునకం పోయి బూడిదెల్నే అన్నట్టుగా చెప్తాండు మన గుంపు మేస్త్రి తెలంగాణలో. ఇక గాడ పోయి ఓ సభ పెట్టిండు. అసలు ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా సర్పంచ్ ఎలక్షన్ల కోసము విజయాలు లేని విజయోత్సవ సభలు పెట్టుకుంటా పూట గడుపుకుంటాండు మన గుంపు మేస్త్రి. ఇక ఆ సభలల్లో పోయి ప్రజలకిచ్చిన హామీలు మర్చిపోయి ప్రతిపక్ష నాయకుల మీదనే అవాకులు చెవాకులు పేలుడు మొదలు పెట్టిండు. ఇక దేవరకొండలో ఏమంటాండయ్యా అంటే, అసలు ప్రాజెక్టుకు ఒక ప్లాను పద్ధతి లేకుండా 8 మందిని అండ్లకు పంపి చచ్చిపోయిన శవాలను ఇప్పటి వరకు కూడా తీయలేనోడు ఆ శ్రీశైలంలో దూకుర్రి, ఆ నాగార్జున సాగర్ లో దూకుర్రి బండలు కట్టుకొని అని చెప్తారు. అస్థి పంజరాలు కూడా బయటికి తీయలేని సన్నాసులు కదా రాళ్ళు కట్టుకొని ఆ నాగార్జున సాగర్ లో దునకాల్సింది. కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీయలేని మాటలు మాట్లాడు బంజెయ్యి. KCR గారు బయటికి రాకపోతేనేమో బయటికి వస్తలేడు, ఆరోగ్యంగా లేడు, కుటుంబ సమస్యలు అది ఇదని విష ప్రచారాలు చేస్తున్నారు. ఇక బయటికి వచ్చి ప్రజలను కలిస్తేనేమో ఒక సర్పంచ్లను కలుస్తాండు, గా ఎంపీటీసీలను కలుస్తాండు, గా వార్డు మెంబర్లను కలుస్తాండు, ఇక ప్రజలు శిక్షించిర్రు, దేవుడు శిక్షించాలే అని మాట్లాడతారు. నంగనాచి కుండకోరు బుద్ధోడా, ఇకనైనా బుద్ధి మార్చుకో. KCR గారిని చూసి కండ్లల్ల నిప్పులు పోసుకొనుడు, కుళ్ళు నోటితోటి కుళ్ళు ముచ్చట్లు ఎప్పుడు బంజేసి నువ్వు ప్రజలకిచ్చిన హామీల మీద, ప్రాంతం మీద దృష్టి పెట్టాలని కోరుకుంటాను.